హాయ్ హలో అండి, welcome to my channel. ఇవాల్టి వీడియోలో సింపుల్గా చేపల ఇగురు చూసేయండి. ఇప్పుడిప్పుడే వంట నేర్చుకునే వాళ్ళు కూడా సింపుల్గా చేసే ప్రాసెస్ అండి ఇది. ఈ ప్రాసెస్ వచ్చేసి నేను మా నానమ్మ దగ్గర నేర్చుకున్నాను. ఈ చేపల ఇగురు చాలా సింపుల్గా చేసేయచ్చు. ఈ ప్రాసెస్లో చేస్తే మీకు ఎక్కడా కూడా చేప నీచు వాసన కూడా రాదు. ఫిష్ మంచిగా క్లీన్ చేసుకోవాలి. సాల్ట్ పసుపు వేసి మంచిగా క్లీన్ చేసుకున్న తర్వాత గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్, పచ్చిమిర్చి అలాగే కొంచెం కరివేపాకు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చేపల కూర కొంచెం ఆయిల్ ఎక్కువే పడుతుంది. సో ఆనియన్స్ కొంచెం మగ్గిన తర్వాత ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. అలాగే ఉప్పు, పసుపు. అల్లం వెల్లుల్లి పేస్ట్ కొంచెం పచ్చివాసన పోయే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఆ తర్వాత మన కర్రీకి తగ్గట్టు కారం వేసుకోవాలి. కారం ఇలా ఆయిల్లో వేయడం వల్ల కూరకి మంచి కలర్ వస్తుందన్నమాట. సో ఆయిల్లో ఒక్క 2 మినిట్స్ కారం వేసుకొని ఫ్రై అయిన తర్వాత టొమాటోస్ కూడా వేసుకోవాలి. ఇందులో మనం చింతపండు యూస్ చేయమండి. చింతపండు గుజ్జు వేసి చేస్తే అది పులుసు అవుతుంది. ఇప్పుడు టొమాటో ఆనియన్స్ వేసి ఇలా దగ్గరికి చేస్తే దీన్ని ఇగురు అంటాము. సో టొమాటోస్ కూడా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో ఫిష్ వేసుకోవాలి. ఇది వచ్చేసి బొచ్చె అంటారు కదా, ఆ బొచ్చె చేప అండి ఇది. మేము తలా తోక ఇంకొక రోజు పులుసు చేసుకున్నాము. ఇది నెక్స్ట్ డే ఇగురు చేస్తున్నాను. పులుసు రెసిపీ కూడా కావాలంటే నాకు కమెంట్ చేసేయండి. నెక్స్ట్ చేప ముక్కలు వేసుకొని మంచిగా పెట్టుకోవాలి. గరిటె పెట్టి అలా అలా తిప్పకూడదు, చాలా స్మూత్గా లైట్ హ్యాండ్ తోటి మనం తిప్పుకోవాలి చేపలు, ఎందుకంటే ముక్కలు విరిగిపోతాయి. ఇక్కడ మనం ఎంత వాటర్ కావాలంటే అంత మన కర్రీకి తగ్గట్టు కొంచెం వాటర్, జస్ట్ ముక్క మునిగే వరకు వాటర్ వేసుకొని ఆ వాటర్ మంచిగా మరిగిన తర్వాత కొంచెం ధనియాల పొడి అలాగే జీలకర్ర పొడి, లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకోవడమే అండి. చాలా సింపుల్, క్విక్, ఈజీగా అయిపోతుంది. చేపలు ఉడకడానికి ఎక్కువ టైం కూడా పట్టదు మనకు, సింపుల్గా అయిపోతుంది. ఇక్కడ కొంచెం ధనియాల పొడి అలాగే కొంచెం జీలకర్ర మెంతుల పొడి వేసుకుంటున్నాను. లాస్ట్లో కొంచెం కొత్తిమీర వేసుకొని దించేసుకుంటే రెడీ అయిపోతుందండి. ఇలాంటి సింపుల్ సింపుల్ రెసిపీస్ కోసం నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే నాకు కమెంట్ చేసేయండి. ప్లీజ్ నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. Thank you for watching. Bye bye.